Hello అండి, welcome to my channel Surekha's Diary. ఎవరైనా కొత్తగా చూస్తుంటే డెఫినెట్గా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో వచ్చేసి Santhebennur town, Dawangere district in Karnataka. ఇందులో చాలా హిస్టారికల్ ప్లేస్, సంతబెన్నూరులోనే చాలా హిస్టారికల్ ప్లేస్ అన్నమాట. ఇది మీరు చూస్తున్న ప్లేస్. ఇది వచ్చేసి 16th సెంచరీలో హనుమంతప్ప నాయక్ అనే అతను, 16th సెంచరీలో హనుమంతప్ప నాయక్ అనే అతను one of the chiefs of Vijayanagara empire. అతను ఈ పుష్కరిణి, సంతబెన్నూరు అనేది ఒక పుష్కరిణి, అది రామ టెంపుల్ అన్నీ ఆయన బిల్డ్ చేసి కట్టించాడనమాట. సో ఇది వచ్చేసి ర్యాపిడ్ ఆర్కిటెక్చర్ స్టైల్లో ఉంటుంది. మ్యాజెస్టిక్ మండపం ఇవన్నీ ఉంటాయండి. మీరు చూసిన మిడిల్ అక్కడ వాటర్ ఫ్లో అవుతూ అందులో ఒకటి మండపం ఉంటుంది. అండ్ ఎంట్రన్స్లో వచ్చేసి 52 స్టెప్స్తో ఉంటుంది మెయిన్ ఎంట్రీ. 44 స్టెప్స్ వచ్చేసి అదర్ 3 సైడ్స్ ఉంటుంది. అండ్ ఈ పుష్కరిణి వచ్చేసి బిగ్గెస్ట్ పుష్కరిణి ఇన్ karnataka అని చెప్పుకుంటారు. ఏరియా వచ్చేసి 250 feets in length, 240 feets in width. Over water flow depth వచ్చేసి 30 ఫీట్స్ ఉంటుంది. ఇది ఆయన కట్టించడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే బీజాపూర్ రూలర్స్ మీద ఆయన విన్ అయ్యాడు అనమాట. ఆయన వాళ్ళని ఓడించి ఆయన విన్ అయ్యాడు. సో దానికి గుర్తుగా అన్నది ఈ సంతబెన్నూర్ టౌన్లో ఈ పుష్కరిణి అన్నది ఆయన కట్టించాడు. దీనికి ఆపోజిట్ ఇంకొకటి ఉంటుంది రామ టెంపుల్. అది పిక్ కూడా యాడ్ చేస్తాను ఇందులో చూడండి. లాస్ట్ రామ టెంపుల్ వచ్చేసి ఈ పుష్కరిణికి, సంతబెన్నూర్ టౌన్లో ఈ పుష్కరిణికి రైట్ ఆపోజిట్లో 100 కిలోమీటర్స్ డిస్టెన్స్లో రామ టెంపుల్ ఉంటుంది. రామ టెంపుల్ వచ్చేసి మైసూర్ మహారాజా అతను కొన్ని ఇయర్స్ బ్యాక్ అది కట్టించాడు అనమాట. సో ఎవరైతే ఈ సంతబెన్నూర్ టౌన్లో ఎవరైతే విజిట్ చేస్తారో ఈ పుష్కరిణి డెఫినెట్గా అది కూడా విజిట్ చేయొచ్చు. ఎగ్జాక్ట్లీ ఈ పుష్కరిణికి రైట్ ఆపోజిట్లో 100 కిలోమీటర్స్ డిస్టెన్స్లో రామ టెంపుల్ ఉంటుంది. అది కూడా ఎవరైనా వెళ్తే విజిట్ చేయొచ్చు. ఇదిగో నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి pic, Rama temple and Santhebennur. అక్కడ బయటికి వచ్చేసరికి మనకి ఇక్కడ ఒకటి ఉంటుంది, ఒక బోర్డు ఉంటుంది ఈ బిల్ట్ గురించి, ఈ ఆర్కిటెక్చర్ ఎలా హిస్టరీ అన్నది అందులో యాడ్ చేస్తుంటారు. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. మేము వెళ్ళినప్పుడు నీట్గా చిన్న చిన్న రిపేర్స్ అలాంటివి కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా అక్కడ వాటర్లో ఫిషెస్ అవన్నీ మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. సో లైక్ చేయండి video, comment in comment section. Thank you.